హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది ఆల్రెడీ మేము త్రీ టైమ్స్ వీడియో కూడా చేసాము. కానీ ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే మనకి కేవలం పదిహేను లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకే ఈ ప్రాపర్టీ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే లాస్ట్ టూ టైమ్స్ మనకి ఇరవై లక్షల రూపాయలు పెట్టారు, ఆ తర్వాత పదిహేను లక్షలు పెట్టారు. ఈసారి పదిహేను లక్షల ముప్పై ఐదు వేలు కూడా ఎవరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి మళ్ళీ అదే ప్రైస్కి ఆక్షన్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఆ ప్రైస్కి మనకి వచ్చే అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ కూడా ఎవరు ఉండరు కాబట్టి పదిహేను లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి నూట పదిహేడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న మనకి ఈ డాబా ఇల్లు అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, లేఅవుట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అప్రాక్స్ మీరు ఒక పన్నెండు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. జస్ట్ మీరు ఒక నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే సరిపోతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి vijayawada మెయిన్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్ రేడియస్లో ప్రకాశం బ్యారేజ్ నుంచి మీరు తాడేపల్లి, ఉండవల్లి ఈ విధంగా వెళ్తూ ఉంటే కనుక మంగళగిరి కంటే ముందు మీకు ఈ నులకపేట విలేజ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ నులకపేట సెంటర్లో మీకు అన్నా క్యాంటీన్ అయితే ఉంటుందండి. అదేవిధంగా పెద్ద శివుడి స్టాచ్యూ కూడా ఉంటుందండి, శివుడి విగ్రహం. సో ఈ విగ్రహానికి బ్యాక్ సైడ్లో మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో మనకి హౌస్ అయితే వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది వెడల్పు యాభై ఎనిమిది లోతు అయితే వచ్చే నూట పదిహేడు గజాల హౌస్ అండి. అయితే దీనికి ఏంటంటే మైనస్ పాయింట్ వీధి పోటు ఉందండి. సో ఇది మాకు సెంటిమెంట్గా ఇబ్బంది లేదు, నార్త్ ఫేసింగ్ వైపు మాకు వీధి పోటు అనేది పెద్దగా ఇబ్బంది లేదు అనుకుంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. లోపల ఇంటి లోపల అయితే చాలా చాలా బాగుందండి. మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఏంటంటే మీకు నిలువు గదులాగా వస్తుందండి. లోపల మీకు సీలింగ్స్ కానీ ఫ్లోరింగ్ వర్క్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక మనకి వాస్తు ప్రకారంగా తూర్పు వైపు సొందు కానీ, అదేవిధంగా సేఫ్టీ ప్రకారంగా గ్రిల్స్ కానీ, సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ఈ విధంగా అంతా కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అండి. చూస్తున్నారు కదా, లోపల సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ ఉంది, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో పెద్ద బాత్రూము, అదేవిధంగా డైనింగ్ స్పేసు, ఈ విధంగా అంతా కూడా కన్వీనియంట్గా ఉండే హౌస్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి దాదాపుగా మీకు పదిహేను లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ఈ విధంగా లేఅవుట్ ల్యాండ్ తీసుకొని ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేయడానికి కనీసం ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అయితే ఉంటుందన్నమాట. సగానికి సగం తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. అది కూడా బ్యాంక్ లోన్ సౌకర్యంతో కాబట్టి మీకు ఇటు vijayawada సిటీకి, అటు అమరావతి రాజధానికి, ఇటు రెండింటికి కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అదేవిధంగా దీంతో పాటు మనకి తాడేపల్లి దగ్గర అంటే కేఎల్ యూనివర్సిటీ దగ్గర గుండిమేడ విలేజ్ ఉందండి. ఇక్కడ నూట పదిహేను గజాల ల్యాండ్, అంటే మనకి అరవై గజాల ల్యాండ్, అరవై గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ తోటి ఈ ప్రాపర్టీ కూడా సేల్కు ఉందండి. ఇది కేవలం మనకి పదిహేడు లక్షల రూపాయలకి సేల్కుంది. సో ఈ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ అయినా కూడా లో బడ్జెట్ ప్రాపర్టీస్ కాబట్టి రెండు కూడా మీకు యూజ్ అవుతాయి అనమాట. అయితే రెండింటికి కూడా వీధి పోటు అయితే ఉందన్నమాట. సో రెండింటికి కూడా మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కానీ, అదేవిధంగా డ్రైనేజ్ సౌకర్యం కానీ, అదేవిధంగా రోడ్ సదుపాయం కానీ అన్నీ ఉన్నాయండి. సో తప్పకుండా.